నమస్తే and welcome to Hit TV. Konidela వారి కోడలు ఉపాసన సామాజిక కార్యక్రమాల్లో ఎంత ఉత్సాహంగా పాల్గొంటున్నారన్న విషయం తెలిసిందే. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే ఉపాసన తాజాగా ఓ వీడియో పోస్ట్ చేసింది. అందులో సురేఖకు ఆవకాయ పచ్చడి చేయడం రాదని అంటుంది. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. మెగాస్టార్ చిరంజీవి, ఆయన తనయుడు రామ్ చరణ్ సినిమా పరిశ్రమలో బిజీగా ఉంటే ఆయన సతీమణి సురేఖ, కోడలు ఉపాసన వ్యాపారంలో బిజీగా ఉన్న విషయం తెలిసిందే. ఈ మధ్య అత్తమ్మ Kitchen పేరుతో ఫుడ్ బిజినెస్ మొదలుపెట్టారు. అప్పటికప్పుడు వండుకునేలా డ్రై హోమ్ ఫుడ్స్ ని తయారు చేస్తూ కస్టమర్లకు అందిస్తున్నారు. ఇక అందులో భాగంగా తాజాగా మామిడికాయల పచ్చడి పెట్టారు. ఈ సందర్భంగా ఉపాసన ఓ వీడియోను పంచుకుంది. అంజనాదేవి సమక్షంలో అత్తమ్మ ఆవకాయ పచ్చడి చేస్తుంది అనే క్యాప్షన్ కూడా పెట్టారు. ఏంటి నానమ్మ సీరియస్ గా ఉన్నారు అంటే సీరియస్ ఏమీ లేదు, పనేం లేక అని అంజనమ్మ అంటుంది. ఏంటి మీ కోడలకు పచ్చడి చేయడం రావట్లేదా అని సురేఖను ఉద్దేశించి ఉపాసన అంటే తనకు రాకపోతే నువ్వు ఉన్నావు కదా అని అంజనమ్మ అంటుంది. ఆ తర్వాత సురేఖ దగ్గరకు వెళితే ఇది ఏంటి అని అడగకమ్మా అని అంటే హిందీలో క్యా హోరా అని ఉపాసన అంటుంది. అది అసలు రాదు అని సురేఖ నవ్వుతారు. ఇది చూడ్డానికి చాలా ముచ్చటగా ఉంది. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
Bye bye.
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల గట్టున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా పాడే పాటే నాకంటున్నా పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులు నేను వాడుతూ ఉన్నా నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా నీవులు అసే రేపుతూ ఉన్నా రాత్రిల నన్ను జోగుడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చటున పందిరి.